Welcome to naavaTV news. C P I Liberation Party నుంచి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఆ పార్టీ నాయకులు బుగతా బంగార్రావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రధానంగా మెట్ట ప్రాంతాలలో పిఠాపురం, గొల్లప్రోలు ప్రాంతాలలో ముంపుకు గురయ్యి ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. తమ పార్టీ నిరంతరం ప్రజా పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. ఏ పార్టీ నెగ్గినా సెంటర్లో బీజేపీకి మద్దతు తెలుపుతాయని, అందుకే జిల్లా ప్రజలు సిపిఐ లిబరేషన్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నా పేరు బుగతా బంగారావు, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ అభ్యర్థిగా ఇవాళ కాకినాడ పార్లమెంటుకి నేను నామినేషన్ వేయడం అనేది జరిగింది. ప్రధానంగా మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని కూడా అటు మెట్ట ప్రాంతం, ఇటు సముద్ర తీరం, ఇటు పల్ల ప్రాంతం ఇదంతా కూడా చాలా సమస్యలతో ఇవాళ కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతం అంతా కూడా మరి ఎస్ఐజెడ్లలో పేరు పెట్టి మొన్నటి వరకు భూములు లాక్కున్నారు. ఇప్పుడు కొంత భూములు ఏదైతే ఉందో వదిలిపెట్టి మిగిలిన భూముల్లో ఇవాళ మందుల ఫ్యాక్టరీలు అవి కూడా కట్టి శుభ్రంగా కాలుష్యమైనటువంటి ఫ్యాక్టరీలన్నింటిని కూడా తీసుకొస్తూ ఉన్నారు. అదే రకంగా మరి పిఠాపురం, గొల్లప్రోలు ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా ముంపుకు గురవుతూ ఉంది. ఎప్పుడు కూడా దాన్ని బాగు చేయడానికి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వాళ్ళు చూడలేదు. అలాగే మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏలేరు రిజర్వేర్ నీరుని విశాఖపట్నం తరలిస్తున్నారు తప్పించి అక్కడ ఉన్నటువంటి మెట్ట ప్రాంతానికి ఏమన్నా కానీ నీరు కానీ వాళ్ళు పెట్టుకున్నట్లయితే వాళ్ళ మీద తప్పుడు కేసులు అవి కూడా బనాయించి రైతులందరి మీద కూడా కేసులు అవి కూడా బనాయించడం జరుగుతూ ఉంది. ఈ రకంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని కూడా మేము ప్రధానంగా ఇవాళ అడ్రస్ చేస్తూ ఉన్నాం, వీటి మీద పోరాటాలు చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇక్కడ కాకినాడ జిల్లాలో అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వ్యవసాయ ఆధార ఫ్యాక్టరీలు వచ్చాయి, అలాగే తీర ప్రాంత ఆధార ఫ్యాక్టరీలు వచ్చాయి. ఎన్నింటిలో కూడా కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. కార్మికులకి భద్రత లేకుండా పోయింది. అక్కడ గ్యాస్ లీక్ అవుతూ ఉంటుంది, ఇంకో దిక్కున బర్న్ అవుతూ ఉంటుంది, ఇంకో చోట రకరకాలుగా మొత్తం ఏదైతే ఉన్నదో కార్మికులకి చనిపోతూ ఉంటే కనీసం వాళ్ళ ఎక్స్గ్రేషియా కూడా ఈ ప్రభుత్వం కానీ ఆ ఫ్యాక్టరీ యజమాన్యంగా యాజమాన్యం కానీ ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాకినాడ జిల్లాలో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేశవ్యాప్తంగా మరి మోడీ గవర్నమెంటు ఈ రోజున మత సామరస్యాన్ని అంతా కూడా దెబ్బతీసింది. అదే రకంగా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. మొత్తం దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య చాలా ప్రధానమైనటువంటి సమస్య, అలాగే ధరల సమస్య చాలా ప్రధానమైన సమస్య. ఈ రోజున వస్తున్నటువంటి కష్టపడుతున్నటువంటి ఏ డబ్బులు కూడా ఇవాళ సరిపోని పరిస్థితుల్లో ఇవాళ అంతా కూడా ఉన్నది. అధ్యాత ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దె దించవలసిన అవసరం ఉంది. ఢిల్లీలో ఖచ్చితంగా పేదల గొంతుని ఏదైతే ఉందో, పేదల పోరాటాలను ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఢిల్లీ పార్లమెంట్లో వినిపించడానికి మేము కంకణం కట్టుకొని ఉన్నాం. అదే రకంగా ఈ రాష్ట్రానికి వచ్చేటప్పటికి మరి సంక్షేమ పథకాల పేరు చెప్పి ఉన్నటువంటి జగన్ బాబు గారు సంక్షేమమే ప్రధానమైన అభివృద్ధి అని చెప్పేసి ప్రజల కళ్ళబొల్లి మాటలతో కప్పుపెడతా ఉన్నారు. ఇవాళ ఇక్కడ నుండి పక్కకు కానీ రోడ్లు కానీ చూసినట్లయితే ఒక్క రోడ్డు కూడా కనీసం మనుషులు కూర్చ మామూలుగా స్కూటర్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఇవాళ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇవాళ అభివృద్ధి ఏమీ లేదు, కనీసం ఉద్యోగ భద్రత కూడా లేదు. కనీసం ఉద్యోగస్తులకి యువకులకి ఉద్యోగం కల్పించేంత ఉపాధిని కూడా చూపించడం లేదు ఈ జగన్ ప్రభుత్వం. అందుచేత జగన్ ప్రభుత్వానికి ఓటేసినా అలాగే ఎన్డీఏ ఓటేసినా ఇదంతా కూడా బీజేపీ ఓటేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మరి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఓటేసినట్లయితే ఖచ్చితంగా పోరాటాలు చేస్తుందని చెప్పేసి ఇప్పుడు అప్పుడు ఇప్పుడు పోరాటం చేస్తుంది, ఎప్పుడూ పోరాటం చేస్తుంది, మేము ప్రతిపక్షంగానే ఉంటామని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.